Welcome to A nine T V. Prakasam జిల్లా గిద్దలూరులో మాజీ మంత్రి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరియు మాజీ ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డిల ఆధ్వర్యంలో రాచర్ల గేట్ సెంటర్లో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి గిద్దలూరు విద్యుత్ సబ్ స్టేషన్ వరకు భారీ ర్యాలీలో వైసీపీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని పెంచిన విద్యుత్ ఛార్జీలు రద్దు చేయాలని, మాట తప్పిన కూటమి ప్రభుత్వం అనే నినాదాలు చేశారు. ఈ ర్యాలీలో గిద్దలూరు, కొమరోలు, రాచర్ల, బేస్తవారిపేట, కంభం, అర్ధవీడు మండలాల ముఖ్యమైన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కంభం మండలం నుండి మార్కెట్ యార్డ్ కమిటీ మాజీ చైర్మన్ నెమలిదిన్నె చెన్నారెడ్డి బృందం పాల్గొన్నారు. సబ్ స్టేషన్లో ఏఈ నారాయణ రెడ్డికి వినతిపత్రం ఇచ్చి విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మాట తప్పినటువంటి పరిపాలన కొనసాగుతోంది. ఇచ్చిన మాటకు విలువనటువంటి పరిపాలన కొనసాగుతోంది. ప్రజలు నడ్డు విరిచే పాలన కొనసాగుతోంది. ఈ వర్గం ఆ వర్గం అని తేడా లేకుండా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు నడ్డు విరిచేటటువంటి పాలన కొనసాగిస్తున్నారు. బాబా ఒక విషయంలో మెచ్చుకోవాలి, అన్ని కులాలను, అన్ని వర్గాలను, అన్ని ప్రాంతాలను సమానంగా బాధుడే బాధుడు చేస్తున్నారు. ఆడ మటుకు సమన్యాయం పాటిస్తున్నారు. ప్రజలను ఇబ్బంది పెట్టడంలో, ప్రజలకు నడ్డు విరవడంలో, ప్రజలకు ఇట్లాంటి బాధుడే బాధుడు లాంటి బాధుడు లాంటి కార్యక్రమాలు చేయడంలో సమానంగా చూస్తున్నారు. ఏ క్యాస్ట్ కూడా తక్కువ చూడటం లేదు, ఏ క్యాస్ట్ ఎక్కువ చూడటం లేదు, ఏ ప్రాంతాన్ని తక్కువ చూడటం లేదు. అన్ని ప్రాంతాలను, అన్ని క్యాస్టులను అందరినీ సమానంగా నడ్డిరుస్తున్నారు, అందరినీ బాదుతున్నారు. ఇట్లాంటి ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా జగన్మోహన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి శంఖారావం పూరించింది. మొన్న రైతులకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు చెప్పేటటువంటి ప్రయత్నం పోరాటం రైతు పోరు చేశాం. ఈరోజు పాపం ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ లోపల ఉండే ఇంతకుముందు ఫ్రీ ఉండేది, అది కూడా ఎత్తేసి పాపం వాళ్ళను కూడా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఈరోజు విద్యుత్ పోరు చేస్తున్నాం. రేపు మూడో తేదీ విద్యార్థుల పక్షాన మా పార్టీ పోరు చేయబోతోంది. ఇకపై మా పార్టీ ప్రజా ఉద్యమ పార్టీగా ప్రజల కోసం పోరాటాల్లో నిమగ్నమై ప్రజలకు న్యాయం చేసేంత వరకు పోరాటం కొనసాగిస్తుంది. ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీలు కేవలం ఆరు నెలల్లోనే పదహైదు వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం మోపారు. ఇక్కడితో ఆపుతారంటే ఆపే ఉద్దేశంలో లేరు. నెల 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 పెంచుకుంటూ పోతారంట. అంటే చివరికి ప్రజలు కరెంటు లేనటువంటి, కరెంటు వాడినటువంటి, వాడాలంటే భయపడే పరిస్థితికి ప్రజలు తీసుకొస్తున్నారు. ఇలాంటి పాలనకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ప్రజా ఉద్యమం, ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంది అని మీ ద్వారా తెలియజేసుకుంటుంది.